ఉంటారు అని పిసిసి చీఫ్ అంటున్నారు కదా. కానీ మరి రేవంత్ రెడ్డి ఏమో నెక్స్ట్ టర్మ్ కూడా నేనే సీఎం అని ఆయన అంటున్నారు. అంటే బీసీ సీఎం ఉంటారా, రేవంత్ రెడ్డి ఉంటారా?
చూడండి, అప్పుడు జరిగింది ఏంటంటే న్యాయంగా నేను సోషల్ చేసి మీరు అనొచ్చు, కానీ నిజంగా పనిచేసినోడు ఎవరు చేసిండు? న్యాయంగా చెప్పాలంటే పార్టీలకు వచ్చి మొదలు నేను వ్యతిరేకం చేసిన, కానీ సోనియా గాంధీ గారు ఎప్పుడైతే అపాయింట్ చేసిండ్రో I'm obey by my leader. నేను అన్నా, నేను నీకు ఇవాళ నుంచి మద్దతు చేసినా ఇస్తూనే ఉన్నా. కానీ అప్పుడు మెజార్ ఏదైతే శాసనసభలు గెలిచి వచ్చినప్పుడు నన్ను ఒక ప్రెస్ ఆయన అడిగిండు, హూమ్ you are making అంటే నేను ఎవరి పేరు చెప్పినా రేవంత్ రెడ్డి అన్న. ఎందుకంటే కష్టపడ్డాడు ఆయన, ఆయనకే ఛాన్స్ ఉన్నదని. దాంతో ఇప్పుడు భట్టి విక్రమార్క గారికి, భట్టి విక్రమార్కని కూడా నేనే తెచ్చిన రాజకీయాలలో.
అవును అవును తెలుసు.
ఆయన నేను పీసీసీ అన్న చనిపోయినాక నేను పీసీసీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ వేసిన, ఎమ్మెల్సీ లోకల్ బాడీ ఎలక్షన్ల టికెట్ నేను ఇప్పించిన. ఆ తర్వాత అది కాదు, సిఎల్పి లీడర్, ఇప్పుడు నువ్వు అన్న పాయింట్కి చెప్తున్నా, సిఎల్పి లీడర్ నేనే చెప్పిన.
తెలంగాణకు నెక్స్ట్ బీసీసీఎం రేవంతా?
ఎవరికి? వేణుగోపాల్ వచ్చిండు గోల్కొండ హోటల్లో, sir last time KCR himself has told I could not be chief minister, I make a SC అన్నాడు.
okay.
At least we can make CLP అన్న ఆయన చేసినా లేదా? మీరు అనొచ్చు ఆడ చేసిన, ఈడ సిఎల్పి చేసిన కాబట్టి ఇలా ఆయన కోపం ఏంటంటే రేవంత్ రెడ్డి పేరు చెప్పిండు. ఎస్, నేను ఎవడు పని చేస్తే నేను ఎంతోమంది నాకున్న సోషల్, కానీ ఎవరైతే అగ్రకులాలలో కూడా చిన్నారెడ్డికి నేనే రాజకీయాలు చాలామందిని తెచ్చి, అంటే నేను అనేది ఏంటంటే కాన్సెప్ట్ is సోషల్, అదే ఇవాళ రాహుల్ గాంధీ ఇంప్లిమెంట్ చేస్తుంది కాబట్టి సెల్యూట్ చెప్తున్నది.
ఓకే, నేను అడిగే క్వశ్చన్ ఏంటంటే విహెచ్ గారు వినండి, బీసీసీఎం అంటే ఓసీసీఎం రేవంత్ రెడ్డి లాస్ట్, ఇంకా నెక్స్ట్ వచ్చేది బీసీసీఎంఏ అంటున్నారు. కానీ రేవంత్ రెడ్డి నేనే ఉంటాను, నెక్స్ట్ టర్మ్ కూడా నేనే సీఎంగా ఉంటాను అంటున్నారు ఆయన.
చూడండి, పవర్లో వచ్చినప్పుడు ఎవరే కానీ ఒకసారి కుర్చీ మీద ఉంటే
మరి బీసీసీఎం ఉంటారా, రేవంత్ రెడ్డి ఉంటారా? బీసీగా సీఎంని చేస్తానని పీసీసీ చీఫ్ అంటున్నారు.
చూడండి, ఇప్పుడు నేను అనేది ఎవరే కానీ ప్రజలల్లో ఉండి ముఖ్యమంత్రి ఉన్నాడు నేనే ఉంటా అంటే పార్టీ బలపడుతుందని ఆయన అంటున్నాడు.
కాంగ్రెస్ పార్టీ నెక్స్ట్ టర్మ్లో బీసీసీఎంఏ ఉంటారని చెప్తున్నారు.
ఫ్యూచర్లో ఏమవుతుందో నేను చెప్పలేను కదమ్మా. నేను అనేది ఏంటంటే బీసీ కానీ ఎస్సీ కానీ కావాలంటే అది హైకమాండ్ డిమాండ్ చేస్తుంది. According to the last time ఆయన బాగా పార్టీని ఊపు తెచ్చి, నేను కూడా వ్యతిరేక, మొదలు రమ్మన్నది నేనే, కానీ వేరియస్ రీజన్లు కొందరు ఎక్కిస్తారు కదా, అరే ఆయన వేరే పార్టీకి వచ్చిండు అది ఇది అని చెప్పడంలో కొంత వ్యతిరేకమైంది. కానీ ఆయన చెప్పడం కూడా ఏంటంటే నేను ఉండను అంటే ప్రజలు నువ్వే ఇప్పుడే అంటే మీరు నా దగ్గర డబ్బులు లేవు నన్ను పీక తిట్టు అన్నారా లేదా? మరి రేపు ఆయన అనుకుంటే ఎవరుంటారు ఆయన ఎంబడి? Yes I want to continue అంటేనే పార్టీ బలంగా ఉంటుంది అనేది చెప్పిండు అనేది నా ఉద్దేశం.
ఓకే, సో అంతేగాని బీసీ సీఎంగా, బీసీ అయితే సీఎంగా ఉంటారు నెక్స్ట్.
ఇవాళ కాదు, ఎప్పుడన్నా అవుతారమ్మా. ఎందుకంటే పక్క రాష్ట్రంలో కర్ణాటకలో నలుగురు అయినరు, దేవరాజ్ అర్స్, బంగారప్ప, వీరప్ప మౌలి, ఇవాళ సిద్ధరామయ్య, నలుగురు అయినరు.
ఓకే, ఇప్పుడు
ఈడ కూడా ఛాన్స్ ఉంది, ఇవాళ అవుతుందా రేపు అవుతుందా లేదు. సామాజిక న్యాయం ఆలోచన రాహుల్ గాంధీకి ఉన్నది కాబట్టి ఎప్పుడన్నా ఛాన్స్ ఉంటుంది, కానీ ఎప్పుడని నేను చెప్పలేను.
మీరు చాలామంది సీఎంలను దగ్గర నుంచి చూశారు కదా, వాళ్ళ పనితీరును చూశారు సీఎంలందరినీ దాదాపుగా. ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఎన్ని మార్కులు వేస్తారు సీఎంగా?
మార్కుల చూడమ్మా, మార్కులు అనేది ప్రజలు తీర్పు ఇస్తే మార్కులు. ఇవాళ అన్ని పనులు చేస్తున్నా. ఇవాళ నేను ఎట్లా చెప్తా అంటే ఆ పనులు కింది దానికి పోయి ప్రజలు మెచ్చుకుంటే ఆటోమేటిక్గా అవుతాడు. నా ఉద్దేశంలో ఎవరైనా పనిని రేపే ఎన్ని పర్సెంటేజ్ నేను చెప్పను, కానీ ఇవాళ కార్యకర్తలను మీరు అన్న పాయింటే చెప్తున్నా, మీ కార్యకర్తలను సమన్వయం, న్యూ ఫేసెస్ ఓల్డ్ ఫేసెస్ను కలిపితే న్యాయం జరుగుతుంది అనేది నేను మీనాక్షి నటరాజన్ గారు చెప్పిన నా ఆలోచన కూడా అదే.
ఓకే, అదే.
ఆమె కూడా చెప్పినమ్మా, నువ్వు కొత్త పాత్రలను కలిపేస్తే సమన్వయం చేస్తే రేపు లోకల్ బాడీలో న్యాయం జరుగుతుందని చెప్పడం జరిగింది.
ఇప్పుడు క్రమశిక్షణ కమిటీ సంఘం చైర్మన్ ఉన్నారు మల్లు రవి. క్రమశిక్షణ కమిటీ చైర్మన్ మల్లు రవి ఉన్నారు. ఆయన పైనే ఆరోపణలు వస్తూ ఉన్నాయి, క్రమశిక్షణను ఉల్లంఘించారు, క్రమశిక్షణ రాహిత్యంగా కొన్ని పనులు చేస్తున్నారు.
చూడండి, లోకల్గా ఉన్న ఇష్యూస్ వాళ్ళ ఉద్దేశం ఏంటంటే నువ్వు క్రమశిక్షణ ఉండి నువ్వు ఇతర పార్టీలను ఎంకరేజ్ చేస్తున్నావు అనేది వాళ్ళ ఉద్దేశం. అది ఏదన్నా నేను అనుకుంటా బహుశా మీనాక్షి నటరాజన్ చెప్పింది తప్పనిసరిగా ఎక్కడ ఉన్నా న్యాయం జరగాలంటే నువ్వు మన పార్టీ వాళ్ళని ఎంకరేజ్ చేయాలి.
అవును, బీఆర్ఎస్తో అంటగాగుతున్నాను సంపత్
ఏదైనా అవసరం ఉన్నప్పుడు ఇద్దరిని కలిపి పార్టీని నడిపించమనేది ఉద్దేశం. ఎందుకంటే ఆయన ఆల్రెడీ ఎంపీ ఉన్నాడు, మళ్ళీ క్రమశిక్షణ ఉన్నది కాబట్టి క్రమశిక్షణ ఆయననే తప్పు చేయడం ఏంది అనేది వీరి ఆలోచన. దానికి నేను అనుకుంటా మీనాక్షి నటరాజన్ నోటీసులో పోయింది, ఆమె తప్పనిసరిగా అందరినీ సరిదిద్దుతుంది అనేది నా ఉద్దేశం.
చర్యలు తీసుకుంటుంది. ఓకే, మొన్న అందాల పోటీలు జరిగాయి హైదరాబాద్లో, మిస్ వరల్డ్ అందాల పోటీలు జరిగాయి. దానిలో మిస్ ఇంగ్లాండ్ ఆమె కొన్ని ఆరోపణలు చేసింది, ఇక్కడ మమ్మల్ని సరిగ్గా చూడలేదు, ఒక ప్రాస్టిట్యూట్ లాగా మమ్మల్ని ట్రీట్ చేశారు అని ఆమె కొన్ని ఆరోపణలు చేసింది. సో దానిలో కొంతమంది కాంగ్రెస్ నాయకుల పేర్లు వినిపిస్తూ ఉన్నాయి, ఏమంటారు దీనిపైన?
చూడండి, పేర్లు పిలిస్తే ఇప్పుడు ఇది మహిళల సబ్జెక్టు, మిస్ వరల్డ్ వచ్చిండ్రు, ఆడ ఏం జరిగిందో నాకే తెలియదు. దానికి ముఖ్యమంత్రి గారు కూడా ఏదో ఆర్డర్ చేసినట్టుండు.
ఒక కమిటీ వేశారు,
అవన్నీ బయటకు వస్తుంది. ఏదైనా ప్రపంచ దేశాలలో ఉన్న మహిళలు వచ్చినప్పుడు మరి ఎవరు తప్పు చేసిండ్రు అనేది నాకు తెలియదు, నేను ఎన్నడూ పోలేదు. ఎందుకంటే ఆడ ఈ షో అయినప్పుడు కూడా ఇన్ని రోజులు 15 రోజులు 20 రోజులు నేను ఎక్కడ పోలేదు. ఎందుకంటే అది మహిళల సబ్జెక్ట్, గవర్నమెంట్ చేస్తుంది. అంటే ఎవరు చేసినా అది మహిళలను కించపరచడం అనేది తప్పు. అది జరిగిందా లేదా అనేది గవర్నమెంట్ చెప్పాలి, అది వాస్తవమా కాదా అనేది నేను చెప్పలేను.
కమిటీ తేలుస్తుంది. Okay, thank you so much.
right.